హాయ్ అండి, నమస్తే. నేను మీ శ్రీలక్ష్మి. ఇది టమోటాలు ఎక్కువగా దొరుకుతున్నాయి కదండి ఈ సీజన్లో, ఇంకా చౌకగా కూడా ఉన్నాయి కదా. ఈ సీజన్లో దొరికే టమోటాలని సంవత్సరం పాటు 4 విధాలుగా ఎలా నిల్వ చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం ఒక 5 కేజీల టమోటాల్లో ఉప్పు, వంట సోడా వేసుకుని ఒక అరగంట నానబెట్టుకుని మంచినీళ్ళతో శుభ్రంగా కడిగేసుకుంటున్నానండి. ఇవి నేను బయట కొన్న టమోటాలు కాబట్టి ఉప్పు అది వేసి శుభ్రంగా కడిగేస్తున్నాను. ఇలా శుభ్రంగా కడిగేసి తడి లేకుండా గుడ్డ పెట్టి తుడిచేసుకుని ఆ టమోటాను అలా హాఫ్ కట్ చేసి ఆ పచ్చగా ఉన్న పార్ట్ అంతా తీసేసి ఒక హాఫ్ని 3 ముక్కలుగా కట్ చేస్తున్నానండి. టమోటా సైజుని బట్టి అనమాట. పెద్ద టమోటా అయితే 2 పీసెస్ కింద కట్ చేస్తున్నాను, చిన్న టమోటా అయితే 3 పీసెస్ కింద కట్ చేస్తున్నాను. ప్రతిదానికి గ్రీన్ పార్ట్ అన్నది తీసేయాలి. ఇలా కట్ చేసేసుకున్న టమోటాలు చూసారా, నాకు ఇన్ని టమోటాలు అయినాయి అనమాట. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఈ టమోటాలని లో ఒక 3/4 కప్పు వరకు ఉప్పు వేస్తున్నానండి. మరీ ఎక్కువ ఉప్పు వేసామనుకో ఈ టమోటాలతో మనం ఏ కూర చేసినా ఉప్పు ఉప్పుగా అనిపిస్తుంది కాబట్టి ఒక 3/4 కప్పు ఉప్పు అయితే సరిపోతుంది 5 కేజీల టమోటాలకి. ఇలా ఉప్పు వేసి ఈ టమోటాలని బాగా పైకి కిందకి కుదిపేస్తున్నాను. నేను సాయంత్రం మాటలు చేస్తున్నానండి. సాయంత్రం పూట కట్ చేసి ఇలా కుదిపేస్తే మనకి కుదిపేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడే కొంచెం వాటర్ అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా అలా ఉంచేయాలి. మరుసటి రోజు ఉదయానికి మనకి టమోటాలు కొంచెం ఇందాకటి మీద మీకు ముందు చూపించిన దాని మీద కొంచెం క్వాంటిటీ తగ్గినట్టు అనిపించినాయి కదా, వాటర్ కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఈ టమోటాలను తీసుకెళ్ళి ఒక ప్లాస్టిక్ కవర్ మీద బాగా ఎండలో ఒక ముక్క ముక్క తగలకుండా ఎండ పెట్టేసుకోవాలండి. అలాగే ఇందులో వచ్చిన జ్యూస్ కూడా అదే బేషన్ తోటి ఎండబెట్టేసుకోవాలి. మనకి టమాటా ముక్కలు సాయంత్రం దాకా ఎండాలి, జ్యూసు ఎండాలి. సాయంత్రానికి ముక్కలు ఇలా ఒల్లిపోతాయి అనమాట. ఇలా ఎండిన ముక్కల్ని తీసుకెళ్ళి మనం పొద్దునుంచి ఎండలో పెట్టుకున్నాం కదా, ఆ జ్యూస్లో వేసేసుకోవాలి. వేసేసుకుని దీన్ని మళ్ళీ మనం మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా కింద ఉంచేయాలి. ఇప్పుడు చూడండి, పొద్దున్న టబ్ నిండా ఉన్నాయి, ఇప్పుడు హాఫ్ టబ్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు దీన్ని మరుసటి రోజు ఉదయం కూడా మేము నిన్నట్లాగే శుభ్రంగా ఒక ప్లాస్టిక్ షీట్ మీద ముక్క ముక్క తగలకుండా ఎండపెట్టేసుకోవాలి. ఇంక ఈ జ్యూస్ అయితే మనకు పని లేదండి, కొంచెం జ్యూసే ఉంది, దీన్ని ఇంకా పారపోసేయచ్చు. తర్వాత సాయంత్రానికి ఆ ముక్కలు ఎండి ఇంత అయినాయి అనమాట. ఇంక ఇవి బాగా ఎండలో వేసుకుని బాగా ముక్కలంతా గలగలా ఎండిదాకా ఎండబెట్టేయాలి. నాకు అన్ని టమోటాలు ఎండపెడితే కొంచెం వచ్చినాయండి. ఇవి నాకు ఎండడానికి దాదాపు ఒక 6 రోజులు పట్టింది. ఒక్కొక్క టైంలో టమోటాలు కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి కదండి, అటువంటప్పుడు టమోటా బదులు ఈ ఒరుగులు వాడుకోవచ్చు. ఇంకా నాకు అంత టమోటాలు చేస్తే కేజీ డబ్బాలోకి వచ్చిందండి. ఈ ఒరుగులతో టమోటా పప్పు చేసుకోవచ్చు. ఇంకా టమోటాతో ఏ కర్రీస్ చేసినా కర్రీస్లో పచ్చి టమాటాలకు బదులు ఇది వాడుకోవచ్చు. ఇంకా మనం రోటి పచ్చళ్ళు చేస్తూ ఉంటాం కదండి, ఆ రోటి పచ్చళ్ళు కూరగాయలు మగ్గించుకున్నాడు దాంతోపాటు ఈ ముక్కలు కూడా వేసి మగ్గించుకుని పచ్చడి చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇంకా నేను ఈరోజు ఎండు చేపల కూరలో వేసానండి. ఉల్లిపాయ మగ్గాక నార్మల్గా కొన్ని టమాటా ముక్కలు యాడ్ చేసేసుకోవాలి. మనకి ఇవి కొద్ది క్వాంటిటీ వేసుకుంటే సరిపోతాయండి, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ ఎండితేనే కొంచెం అయినాయి కదా, అందుకని కొద్దిగా ముక్కలు వేసుకుని ఆ ముక్కలు కొద్దిగా మగ్గాక ఉప్పు కారం పసుపు ఎండు చేపలు వేసుకుని వాటర్ పోసుకుంటే కూర రెడీ అయిపోతుందండి. కాకపోతే ఈ కూర ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ చెక్ చేసుకోవాలి. కూర అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంక రెండో పద్ధతిలో టమోటాలు నిల్వ చేసుకోవడానికి ఇవైతే నేను ఆర్గానిక్గా పండించుకున్న టమోటాలండి. అందుకే సైజ్ చిన్న ఉన్న కలర్ ఎంత బాగా వచ్చినాయి కదా. కష్టపడి ఆర్గానిక్గా పండించుకున్నాను. దీన్ని సంవత్సరం అంతా స్టోర్ చేయాలని చెప్పి స్టోర్ చేశానండి. దీన్ని ఇప్పుడు నేను 3 విధాలుగా స్టోర్ చేశాను. ఇంకా ఇందులో కొన్ని టమోటాలు అయితే తీసాను పక్కకి. ఆ టమోటాలు తీసుకున్న దాంట్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వరకు వేసాను. ఆయిల్ వేసి ఈ టమోటాలు బాగా పైకి కిందకి కదిపేసుకుని ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసి పైన టిష్యూ పేపర్ వేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే దాదాపుగా ఒక 2-3 నెలలు నిల్వ ఉంటుందండి. ఇవి ఆర్గానిక్గా పండిన టమోటాలు కాబట్టి మామూలు టమాటాల కన్నా చాలా ఎక్కువ నిల్వ ఉంటాయండి. ఉట్టప్పుడు మనకి టమోటాలు దొరుకుతాయి కానీ ఆర్గానిక్గా పండి దొరకవు కదా, అందుకే నేను ఇలా నిల్వ చేసుకుంటున్నాను. మనం మామూలుగా నార్మల్గా బయట పెట్టేసిన ఈ టమోటాలు ఇంట్లో పండి కాబట్టి ఖచ్చితంగా 2 నెలలు ఉంటాయండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే 3-4 నెలల వరకు గ్యారంటీ. ఇంక ఇందులో కొన్ని టమోటాలు అయితే తీసుకుని శుభ్రంగా వాష్ చేసి తడి లేకుండా తుడిచేసుకున్నాను.
దాన్ని ఇలా సగం కట్ చేసి ఆ గ్రీన్ పార్ట్ తీసేసుకుని దాన్ని మళ్ళీ ఇంకో సగం కట్ చేస్తున్నాను. అంటే ఒక కాయ 4 ముక్కల కింద కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం అన్ని టమోటాలు కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసుకున్న టమోటాలను ఒక జిప్ లాక్ బ్యాగ్ తీసుకుని ఆ జిప్ లాక్ బ్యాగ్లో వేసుకుంటున్నానండి. మీరు ప్లాస్టిక్ కంటైనర్లో కూడా వేసుకోవచ్చు. జిప్ లాక్ బ్యాగ్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టడానికి స్పేస్ తక్కువ ఆక్యుపై చేసిందని నేను జిప్ లాక్ బ్యాగ్స్ వాడాను. నాకు 2 జిప్ లాక్ బ్యాగ్లోకి వచ్చినాయండి టమోటాలు. ఇప్పుడు దీన్ని తీసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు సంవత్సరం వరకు నిల్వ ఉంటే కావాల్సినప్పుడు కొన్ని తీసుకుని కూరలోకి వాడుకుని మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా నాలుగో పద్ధతి ఆఖరి పద్ధతిలో ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ఒక 3/4 కేజీ వరకు టమోటాలు తీసుకుని అలా పీసెస్గా కట్ చేసుకుని కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత అందులో 2 పండుమిర్చి, 2 వెల్లుల్లిపాయ రేకలు, 1 ఇంచ్ అల్లం ముక్క, ఒక 3/4 కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోకూడదండి. అలా తక్కువ వాటర్ యాడ్ చేసుకుని ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకుని కుక్కర్లో 3 విజిల్లు రానివ్వాలి. తర్వాత దాన్ని బాగా చల్లార్చుకుని ఆ వాటర్తో సహా మిక్సీలో జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇంక మనం బయట నుంచి ఎటువంటి వాటర్ యాడ్ చేయకూడదండి. ఇప్పుడు దీన్ని ఆ పెద్ద స్టీల్ స్ట్రైనర్లో వేసుకుని బాగా వడపోసేసుకోవాలి. మనకి ఆ పల్ప్ అంతా కింద దిగిపోతుంది, పై తొక్కలు మాత్రం ఉండిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక 4 స్పూన్ల వరకు పంచదార యాడ్ చేసినాను. ఇంకా ఒక పావు కప్పు వరకు వెనిగర్ యాడ్ చేసుకుని ఇదంతా బాగా కలుపుకుని స్టవ్ ఆన్ చేసి గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఇది మనకి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఇంతకీ మనం చేసేది టమోటా సాస్ అనమాట. హోమ్ మేడ్ టమోటా సాసు చాలా టేస్టీగా ఉంటుంది, చేయడం కూడా ఈజీ. ఇలా మొత్తం ఉడుకు పట్టిన తర్వాత మనకి ఒక 5-10 మినిట్స్ కూడా పట్టదండి, అంత తొందరగా రెడీ అయిపోతుంది. ఇలా ఉడుకు పట్టాక కొంతసేపు దగ్గర పడ్డాక ఒక ప్లేట్లో వేసుకుని కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలి. మనం ప్లేట్లో వేస్తే అలా పల్చగా జారినట్టు చుట్టూ వాటర్లా తేలితే ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. ఇంక మరొక 3 మినిట్స్ ఉడికించుకుంటే నేను చూడండి సరిపోయింది. ఇప్పుడు కన్సిస్టెన్సీ చూడగానే ఇందాక మీద మీకు తిక్కుగా అనిపించింది కదా, అంటే ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం బయట టమాటా సాస్ కొంటే అందులో ఏం వేస్తారో తెలీదు, ఎలా చేస్తారో తెలీదు. ఎలా వచ్చేదంతా సమ్మర్ సీజన్ కదా, పిల్లలు ప్రతి దాంట్లో సాస్ అడుగుతారు. మీరు ఇలా టమాటా సాస్ ఇంట్లో చేసి పెట్టుకుంటే మన చేతులతో మనం హైజీనిక్గా హెల్తీగా చేసుకున్నట్టు ఉంటుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుందండి. చల్లారిన తర్వాత 8 కంటైనర్లో వేసుకుని కింద ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనీసం 4-5 నెలలు నిల్వ ఉంటుందండి. ఇంకా ఇదే వాళ్ళ వీడియో. Thanks for watching.